అందరికీ నమస్కారం. లక్ష్మీ భార్గవి duvvada, లక్ష్మీ భార్గవి duvvada. ఈ duvvada అనే పేరుని నేను చాలా డీసెంట్గా ఉచ్చరించేదాన్ని. ఓ టూ డేస్ నుండి జరుగుతున్న ఈ సోషల్ మీడియాలో డ్రామాలు చూస్తున్నప్పుడు duvvada srinivasarao ఎమ్మెల్సీ ఆయన నిర్వాహకం చూసిన తర్వాత నేను duvvada అనే పేరుని నేను నా పేరు నుంచి కట్ చేసేస్తున్నాను. ఇంత విచ్చలవిడితనమా, ఇంత బరితెగింప, సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు మీరు? అంటే మనుషులకి పశువులకి తేడా లేదా? చట్టాలు చేస్తే మాత్రం రెండేళ్ల నుండి భార్యకి డైవర్స్ ఇవ్వకుండా ఒక పది మందితో తిరిగిన ఒక బజార్ ఆడదాన్ని పట్టుకొని దానికి అడల్టరీ అని ఒక పేరు పెట్టి, do you know meaning of adultery? Lawyer అంటున్నావు, నువ్వే లా చేసావు, ఎక్కడ చేసావు లా నువ్వు? ఇలాంటి పనికి మాలిన నాయకులు వైఎస్ఆర్సీపీలో ఉండి ఎవరైతే పక్కలోకి బాగా పనికొస్తుందో అలాంటి వాళ్ళకి పదవులు ఇచ్చి, ఎవరైతే కష్టపడి పనిచేస్తారో వాళ్ళకి తొక్కేసి, వాళ్ళకి లేని పని మచ్చలు పెట్టి భయ భయభ్రాంతులకు గురి చేసి మీరు చేస్తున్న నిర్వాహకము, మీ తాలూకా నాయకుడు మిమ్మల్ని ప్రోత్సహించే పద్ధతి, మీరు ఎంత ఎంత బరితే.
Like, share and subscribe to Rajaneethi channel.